సృష్టి ఆరంభం నుంచి చెప్పుకుంటే అనాగరిక కాలం నుంచి మానవులమైన మనకు అత్యధికమైనటువంటి అవసరాలు ఏర్పడినప్పుడు వస్తువులను ఇచ్చిపుచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు మనిషిని మనిషే దిగదార్చుకునే స్వభావానికి లోనవ్వడానికి డబ్బును సృష్టించాడు. అది చేసే తప్పు గూర్చి నా అంతరంగం మాట్లాడుతుంది ఇలా. ఆదికాలం అనాది కాలం నుంచి అప్పు తీసుకున్న వాడి పరిస్థితి ఎలా ఉంది? అప్పు అన్నది నేను దారిలో వెళ్తూ ఉండగా నేను బ్యాంకుని సదా నేను మీ సేవలో ఉంటానని, నీకు అప్పు ఇస్తానని చెప్తుంది. మరుసటి దినమున నేను దారిలో నడుస్తూ వెళ్తుండగా వడ్డీ వ్యాపారస్తుడు కనబడి తాకట్టు పెట్టుకొని నేను నీకు అప్పు ఇస్తానని చెబుతున్నాడు. అప్పుడు నాకు అప్పు అంటే ఏంటో అర్థమైంది. నాకు అవసరం ఉంటే నాకు సుఖాన్ని సంతోషాన్ని ఇచ్చేది అని. అందమైన అబద్ధం అప్పు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అప్పు. బ్యాంకులు నిత్యమిచ్చే రుణాలు అప్పు. వడ్డీ వ్యాపారస్తులు ఇచ్చేది అప్పు. అనారోగ్య ప్రాణాపాయ స్థితికి అప్పు. అప్పు ఎప్పుడు ముప్పే అని తెలిసిన నేను అప్పు చేయడం, చెయ్యి చాపి డబ్బు అడగడం అవమానంగా భావించే నేను అప్పును స్నేహంగా చెలిమి చేస్తున్నాను. ఓ ప్రపంచమా, ఇది తెలుసుకొని నడుచుకో. సునామీ లాంటి అప్పుకు దూరంగా ఉండు. మంచం ఉన్నంత వరకు కాళ్ళు చాపుకో, దుప్పటున్నంత వరకు కాళ్ళు ముడుచుకో అని పెద్దవాళ్ళు ఎన్నో సామెతలు చెప్పారుగా. వాటిని నీ చెవికి వినిపించుకో. ఓ మానవా, అప్పులతో ఆర్భాటమేలా? ధనిక పేద అనే తేడా లేదు. అప్పిచ్చేవాడు కనిపిస్తే చాలు. ఎంతోమంది అప్పారావులు అవసరం లేకున్నా వారి యొక్క దర్పం దర్జాని చాటుకోవడానికి ఆదాయానికి మించిన అప్పులు చేస్తుంటారు. రేయ్ అప్పారావు, అప్పులు తీర్చకపోతే బాధతో ఆత్మహత్యకు పాల్పడతావు, జాగ్రత్త.
ఒరే అప్పారావు, నెల రోజుల క్రితం డబ్బులు అడిగావు, ఇచ్చాను. మరలా అడిగారు, ఇచ్చాను. తిరిగి అవ్వవలసిన సమయం వచ్చినప్పుడు కనిపించావు. అప్పుడు అన్నావు కదరా అప్పారావు, ఎంత అండి, నెల రోజులు తిరిగి తెస్తా. రావాల్సిన డబ్బు సకాలంలో అందకపోబట్టి ఇలా అప్పు కోసం రావాల్సి వచ్చింది అంటాడు. పెద్ద డైలాగ్. తీరా చెల్లించే సమయంలో మనిషే కనపడడు. నేను అప్పిచ్చినోని కదా, సచ్చినట్టు నీ చుట్టూ వెతుక్కుంటూ రావాల్సిన పరిస్థితి నాది. సరే, ఏదో ఒకరోజు కనపడ్డాడు మనోడు ఇంటి దగ్గర. రండి రండి, నేనే ఫోన్ చేద్దాం అనుకున్నా, ఊరెళ్ళి ఇవాళే వచ్చేసా అంటాడు. సరే కానీ కూల్ డ్రింక్స్, కాఫీ ఏమైనా తాగుతారా అని అడుగుతాడు. మనం తెలిసిందేగా, ఏమొద్దు, నా డబ్బు ఇస్తే చాలు అంటాం. అంతలో కాఫీ వస్తుంది. ఏం లేదు, పోయిన నెల ఇచ్చేద్దాం అనుకున్నా అంటాడు. ఒక అందమైన అబద్ధాన్ని సృష్టించేస్తాడు. సరే కదా అని చూసిన వ్యక్తే కదా అని వెళ్ళిపోతే నెక్స్ట్ మంత్ వచ్చేసరికి ఇంకో కొత్త కథ సృష్టించాడు. ఇలా కథలు చెప్పుకుంటూ పోతూనే ఉంటాడు వాడు. ఈసారి వానికి మండుద్ది మనం అడిగే అడగడానికి. ఇస్తాను లేవయ్యా, పారిపోతామా, కావాలంటే నోటు రాసిస్తా, వడ్డీకేగా ఇచ్చావు, మాకు ఆస్తులున్నాయి అంటాడు. వచ్చే నెల ఇస్తా అంటాడు మళ్ళీ. వీళ్ళ దృష్టిలో అప్పిచ్చినవాడు ఒక అమాయకుడు. నేను ఈ ప్రపంచానికి అమాయకుల్లానే కనపడ్డాను. మరి మీరేమంటారు? నేను ఎప్పటిలాగే చెప్పే చివరి మాట, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.